అందరికీ నమస్తే. ఈ రోడ్డును ఈ రోడ్డు పైన ఇంకొక రెండు రోడ్లు ఉన్నాయి. అవి ఎలా ఉంటాయో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ కనబడుతున్నాయా? ముందర ఉండేది వచ్చిందిను ఇక్కడ సిటీలో పోయే సిటీ బస్సుల యొక్క రోడ్డు. ఇంకా మళ్ళీ పైన ఉన్నాయి చూసారా ఆ రెండు, ఒకటి ఇంటర్ సిటీ అనమాట, బయట వేరే సిటీలకు వెళ్ళిపోయేది. ఇంకొక రోడ్డు వచ్చిందిను ఇక్కడనే సిటీలోనే బయట కొన్ని మేజర్ ఉంటాయన్నమాట సిటీస్, వాటిని కనెక్ట్ చేసే రోడ్డు అవి. మీరు ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సౌత్ కొరియాలో కొద్దిగా ల్యాండ్ తీసుకొని నాకు కావాల్సినటువంటి కొన్ని కూరగాయలు పండించుకుంటున్నాను. వీళ్ళు మనతో ఎలాగుంటారు అనే విషయాలు కూడా నేను మీకు చూపిస్తాను. తెల్లవారి నేను పొలం దగ్గరికి అయితే వెళ్ళలేదు, మళ్ళీ మా పాపని ప్లే స్కూల్లో వదిలేసి ఇప్పుడు వెళ్తున్నాను. ఇలా మెయిన్ రోడ్లో నుంచి వెళ్ళి ఇంకొక రోడ్డు ఉంది కదా, ఆ దారిలో వెళ్తున్నాను. మా ఇంటి పక్కన ఉన్న దారి కాకుండా మా యూనివర్సిటీ దగ్గరలో దారిలో వెళ్తున్నాను. ఈ పైన బ్రిడ్జ్లు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడాను ఆ ఎక్స్ప్రెస్ హైవే యొక్క రోడ్లే. ఒకరు లేరు, సిగ్నల్ పడినాయి, కార్లు బస్సులు అన్నీ ఆగిపోయినాయి. నేను ఆగిపోయినాను సిగ్నల్ పడేంత వరకు. ఇంకా సైకిల్లో ఇలా తక్కువ వస్తే ఈ కట్ట మీదకి వచ్చేయచ్చు. ఇంకా కొంచెం దూరం తొక్కా అంటే మా పొలం దగ్గరికి వెళ్ళిపోతాను. చూడండి ఎంత బాగున్నాయి చెట్లు, ప్రశాంతంగా ఉంటుంది. నేను మా పొలం దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తూ వెళ్తున్నానంటే కొద్దిగా మిరపకాయలు తీసుకోవాలా, అదేవిధంగా ఆ సిర్రాకు కూడా తీసుకోవాలా. ఎవ్వరు లేరు, ఎండ కాబట్టి తెల్లవారితో వచ్చి వెళ్ళిపోయింటారంతా. గుమ్మడి చెట్టు అయితే చూడండి చిన్న దారి ఉంది అంతే, ఒక జానుడు. అది కిందకి వంగి పోవాలా. మా ఓనర్కి ఇక్కడ సిమెంట్ వేసాడు, వానలకు మొత్తము పోయింది, మొత్తం సిమెంట్ వేసాడు దిగేదానికోసం. ఇంకా కవర్లు తెచ్చి పెట్టాడు. ఇంకా టైం ఇప్పుడు పదిన్నర అవుతుంది తెల్లవారితో. ఎవరు లేరు, ఎండ కూడా సర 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 సరాన ఉంది. మొన్న మొన్న నేను మీకు ఈ సిర్రాకు చూపించాను, ఇక్కడ బాగా మొలుస్తుంది, తీసుకెళ్తానని. చూడండి ఎట్లా మొలిచిపోయింది, ఇంకా ఇంకా హైట్ బాగా పెరిగింది, తీసుకుంటాను. చూడండి ఒత్తుగా పెరిగిపోయింది, ఎంత బాగుంది చూడండి. వీటికి కూడా పూత వచ్చేస్తుంది. నాకు కొద్దిగా చీడ పట్టింది, వీటికి చీడ లేనిది చూసి తీసుకోవాలా.
చూసి మంచిగా తీసుకుంటాను. కవర్లోకి కొద్దిగా సిరాకుని తీసి వేసుకున్నాను. ఎండ వాయించేస్తుంది, చెమట అయితే దిగ్గారిపోతుంది, చేతుల మీద కూడా మొత్తం చెమటే. రేపు తెల్లారితో వచ్చి ఇంకొద్దిగా తీసుకుంటాను. ఇప్పుడు ఎండకు తట్టుకోలేకున్నా భయంకరంగా ఉంది. ఇంకా మిరపకాయలు కొన్ని తీసుకొని వెళ్తాను. ఇక్కడ వెళ్ళాలంటేనే భయంగా ఉంది. షూలు ఉన్నాయి. నేను డైరెక్ట్గా యూనివర్సిటీ నుంచి ఇట్లా వచ్చాను. ఇంకా దాటుకొని పక్క వచ్చాను. ఇంకా మిరపకాయలు ఒక ఉండేటి తీసుకెళ్తాను. ఎక్కువ ఏం లేవు, బట్ బాగానే ఉన్నాయి. ఇవి ఉండేంత వరకు వీటిని వాడుకోవాలా. ఇంకా పూత కూడా ఏం లేదు పైన. కారం అయితే బాగున్నాయి ఇవి. ఇంకా నేను నీళ్ళు పోవడం మంచిదైంది ఈ మెంతులకి. కొన్ని మెంతులు పైన తెలుకొండాయి, కొద్దిగా మన్ను వేసిండల్లా, కొద్దిగా తేమగానే ఉంది. ఇప్పుడు నీళ్ళు ఏం పట్టనవసరం లే. ఈ గోంగూర కూడా బాగానే పెరుగుతుంది. నేను కింద తుంచడం వల్ల వస్తూనే ఉంది. మళ్ళీ కొద్దిగా తుంచుకెళ్తాను. వదిలేసినట్టే ముదిరిపోతుంది చూడండి, తుంచడానికి కూడా కష్టంగా అవుతుంది. ఇప్పటికి ఒక నాలుగు సార్లు ఏమో తుంచింటే ఇట్లా చూడండి ఇంత వచ్చింది. కొంచెం సేపు ఎండలో ఉంటే తడిసి ముద్ద అయిపోయి ఉన్నాను. ఇప్పటికే చేతులు ఒళ్ళు మొత్తం చెమట. అందుకోసమే తెల్లవారుతూనే రావాలా. చూడండి అక్కడ వాకింగ్ చేసేవాళ్ళు కూడా గొడుగులు ఎత్తుకొని పోతున్నారు. ఇలా బయట ఓపెన్ ప్లేస్లోకి వచ్చినప్పుడు ఈ ఎండాకాలం ఖచ్చితంగా ఇక్కడ గొడుగులు వాడుతుంటారు వీళ్ళు. కొంచెం సేపు లోపల పోయి కూర్చుంటాను ఫ్యాన్ వేసుకొని. సరే స్విచ్ ఎక్కడ ఆఫ్ చేసినారు వీళ్ళు, మెయిన్ది ఇది. దీని స్విచ్ ఎక్కడ ఉంది? అక్కడ ఉంది అనుకుంటా. అక్కడ ఆన్ చేసుకోవాలా? అది కాదు, దాంట్లోనే ఉంది. మళ్ళీ ఎందుకు ఉంది? ఇక్కడ కింద తిప్పాలా, ఆన్ అయింది. నీళ్ళు కూడా బాగా దప్పికవుతున్నాయి. ఇక్కడనే కప్పులు నీళ్ళు అన్నీ ఉంటాయి. అక్కడ రిఫ్రిజిరేటర్ చూడండి, మా ఓనరు దానికి పెద్ద ఎంత పెద్ద చైన్ వేసాడో. ఆయన లేనప్పుడు, ఇక్కడ ఎవరు లేనప్పుడు, మోస్ట్లీ ఇక్కడ ఎవరు లేనప్పుడు లాగేసి వెళ్ళిపోతారు అనమాట. ఎవరన్నా బయట వాళ్ళు వచ్చి దాన్ని ఏమన్నా ఓపెన్ చేసి తీసుకుంటారేమో అని.
ఎలాగో వచ్చాను కదా, కాకరకాయలు చూస్తాను. ఏమన్నా కింద ఉంటే ఒక నాలుగు తీసుకుంటాను. మా ఓనర్ అంతా ఎరువు వేసాడు చూడండి ఇక్కడంతా కింద మొత్తము. ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు, పెద్దగా ఉన్నాయో చూడాలా. ఒక మూడు కాకరకాయలు తీసుకుంటున్నాను. ఇదైతే చాలా పెద్దగా ఉంది, మాగిపోతుంది. దీని మీద పురుగు కూడా ఏదో తింటాను చూడండి, మొత్తం అంతా పడింది. అక్కడ లోపల ఇంకొక కాయ ఉంది. పైన కాయలు చాలా ఉన్నాయి, అన్నీ మాగిపోతున్నాయి. మా ఓనరు సరిగ్గా తీసుకోవడంలా, తీసుకున్న ఆయనకి ఏం చేయాలో తెలియదు, అందుకని అన్నీ చాలా వరకు వదిలేస్తుంటాడు. ఒక ఐదు కాకరకాయలు తీసుకున్నాను, బాగా పెద్దవే. ఆ పైన పందిరి పైన ఉన్నాయి, అవి కనపల్లా, బాగా ఎతికితే మంచి కాయలు కనపడినాయి. ఈ పిచ్చుగోవలు ఈ మిరప చెట్లు ఏదన్నా పురుగులు ఉంటాయి కదా, వాటి కోసం వస్తూ ఉంటాయి చూడండి. పురుగు పురుగుని తింటా ఉంది. కొరియాలో కింద సౌత్లో డేగు సిటీ దగ్గర చెంగ్డో అనే ఒక ప్లేస్ ఉంది. వైన్ టనల్ అక్కడ ఫేమస్ అనమాట. ఈ పెర్సిమన్ ఫ్రూట్స్తో వైన్ చేస్తారు. నేను చాలా రోజుల ముందు ఎప్పుడో అక్కడ కూడా వెళ్ళినప్పుడు ఒకసారి ఈ వీడియోని అప్లోడ్ చేశాను. సో ఆ వీడియోని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చెంగ్డో వైన్ టన్నెల్, అది జపాన్ వాళ్ళు ఎప్పుడో వీళ్ళకి రోడ్డు వేసినారు, దాన్ని మళ్ళీ క్లోజ్ చేశారు. ఆ వైన్ టన్నెల్లో ఆ టన్నెల్లో ఇప్పుడు వైన్ని తయారు చేసి అమ్ముతూ ఉంటారు, ఈ పెర్సిమన్ ఫ్రూట్ యొక్క వైన్ని. ఇంకా నేను బయలుదేరుతాను, ఫ్యాన్ ఆఫ్ చేస్తున్నాను, తీసుకొని వెళ్తాను. ఎండ బగ బగ బగానుంది, త్వరగా ఇంటికి పరిగెత్తాల సైకిల్లో. సీటు కాసింతసేపు ఎండలో పెట్టింటేనే కాలిపోతుంది. ఈ పురుగులు అరుస్తూనే ఉంటాయి రెయ్యింబగుళ్ళు. ఇలా కట్ట పొడవునా ఇలాంటి చిన్న చిన్న గుడిసె మాదిరిగా ఉన్నవి రెండు మూడు చోట్ల ఉన్నాయి చూడండి. దీనిపైన ఎలా ఉందో. ఇలా పగలపూట ఎవరున్నా అవ్వాతాత వాళ్ళు ఎవరున్నా పొద్దుపోకుండా ఉంటే అలా వచ్చి కూర్చోవచ్చు. ఇక్కడ అరుగుల మాదిరిగా చాలా బాగుంది. ఈ పక్క అంతా స్విమ్మింగ్ పూలు, ఆ పక్క సైక్లింగ్ ట్రాక్స్, ఈ పక్క కట్ట ఉంది. దీని కింద కూర్చోంటే బాగా చల్లగా ఉంది. ఇది కొద్దిగా హైట్లో ఉంది కాబట్టి కింద నుంచి గాలి బాగా వస్తూ ఉంది. ఇంకక్కడ సైకిల్ తొక్కేస్తాను చూడండి. మామూలుగా సైకిల్ తొక్కేదానికంటే అలా పడుకొని సైకిల్ తొక్కే వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు చూడండి. ఇప్పుడు సైకిల్ తొక్కుతున్నాడు.
భలే ఉంది కదా.